Welcome to P V R News. ప్రయాణికుల నిర్లక్ష్యం వల్ల మాచర్ల ఆర్టీసీ బస్టాండ్ లో కనిపించకుండా పోయిన బ్యాగులను ఆర్టీసీ సిబ్బంది అప్రమత్తంతో తక్కువ సమయంలోనే తిరిగి స్వాధీనం చేసుకుని అసలైన యజమానికి అప్పగించారు. ఈ సంఘటన మాచర్ల ఆర్టీసీ బస్టాండ్ లో ఈ నెల ఎనిమిదవ తేదీన జరిగింది. వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ నుంచి వచ్చిన మేరీ మరియమ్మ ఉదయం ఐదు గంటల బస్సుకు మాచర్ల బస్టాండ్ లో దిగారు. ప్లాట్ఫారం నెంబర్ నాలుగు వద్ద తన బ్యాగులను ఉంచి టీ తాగేందుకు బయటకు వెళ్లారు. తిరిగి వచ్చేసరికి ఆమె బ్యాగులు కనిపించకపోవడంతో ఆమె ఆందోళన చెందారు.
ప్రయాణికుల నిర్లక్ష్యం వల్ల బస్టాండ్లో కనిపించకుండా పోయిన బ్యాగులను ఆర్టీసీ సిబ్బంది అప్రమత్తతో తక్కువ సమయంలోనే తిరిగి స్వాధీనం చేసుకుని అసలైన యజమానికి అప్పగించారు. ఈ సంఘటన మాచర్ల ఆర్టీసీ బస్టాండ్లో ఈ నెల ఎనిమిదవ తేదీన జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చిన మేరీ మరియమ్మ ఉదయం ఐదున్నర బస్సుకు మాచర్ల బస్టాండ్లో దిగారు. ప్లాట్ఫారం నెంబర్ నాలుగు వద్ద తన బ్యాగులను ఉంచి టీ తాగేందుకు బయటకు వెళ్లారు. తిరిగి వచ్చేసరికి ఆమె బ్యాగులు కనిపించకపోవడంతో ఆందోళన చెందారు. వెంటనే ఆమె మాచర్ల ఆర్టీసీ మేనేజర్ బత్తుల వీరస్వామికి ఫిర్యాదు చేశారు. మేనేజర్ వీరస్వామి తక్షణమే స్పందించి ఆర్టీసీ హెడ్ కానిస్టేబుల్ కె బాలస్వామికి విషయం తెలియజేసి వెంటనే దర్యాప్తు చేయాలని ఆదేశించారు. సీసీ ఫుటేజ్ కీలకం. హెడ్ కానిస్టేబుల్ కె బాలస్వామి బస్టాండ్లోని సీసీ ఫుటేజ్ని క్షుణ్ణంగా పరిశీలించాడు. ఫుటేజ్ ఆధారంగా బ్యాగులను గుర్తించారు. బాలస్వామి మాట్లాడుతూ, ఎనిమిదవ తేదీన సుమారు పదిహేను మంది ముస్లింలు చిలకలూరుపేట వెళ్లేందుకు మాచర్ల బస్టాండ్ నుండి బయలుదేరే సమయంలో పొరపాటున ఈ బ్యాగులను కూడా తమవిగా భావించి తీసుకెళ్లినట్లు గుర్తించామని తెలిపారు. వెంటనే వారిని సంప్రదించగా వారు తమ పొరపాటును గ్రహించి తక్షణమే స్పందించారు. ఆ బ్యాగులను తిరిగి మాచర్లకు పంపించారు. ఆర్టీసీ సీఐ అంజూరయ్య చేతుల మీదుగా ఆ బ్యాగులను మేరీ మరియమ్మకు శనివారం అందజేశారు. బ్యాగులు తిరిగి రావడంతో ఆమె ఆర్టీసీ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోయిన సోమయ్య, కోనేరు ప్రవీణ్, పీర్ల శ్రీనివాస్ యాదవ్, డ్రైవర్ చెన్నయ్యతో పాటు పలువురు ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు. ఆర్టీసీ సిబ్బంది సత్వర స్పందన, అంకితభావం పట్ల ఉన్నతాధికారులు అభినందనలు తెలిపారు.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.